Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ గ్రామ పంచాయతీ సంబంధించి ఎన్నికల కోడ్ మోగబోతుంది. ఎప్పట్లోగా ఈ ఎన్నికల కోడ్ రావచ్చు అండ్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోనే వచ్చేటువంటి అంచనా ఉంది. మొత్తానికి ఈ ఎన్నికల కోడ్ పడితే కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ, రైతు బంధు ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ, ఇవన్నీ ఎక్కడ పాతాళానికి పడిపోతాయా? ఎందుకు ఈ ప్రభుత్వం ఉన్నటువంటి 11-13 నెలల్లోనే ఇంత దిగజారిపోవడానికి గల కారణాలేంటి? అసలు ఎన్నికల కోడ్ ఎప్పటిలోగా రిలీజ్ కాబోతుంది? ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో రైతుల మేరకు, రైతుల విజ్ఞప్తి మేరకు ఈ ప్రభుత్వం రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు తక్షణమే చెల్లించాలి. ఇది నా డిమాండ్ రైతుల పక్షాన. అదేవిధంగా రుణమాఫీ కాని వాళ్ళకు కూడా భయపడకండి, తప్పకుండా ఇస్తామన్నారు, అది కూడా తక్షణమే చేయాలి. ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా కట్టుకుంటానంటే వాళ్ళకు 5 లక్షలు కాకుండా కనీసం ఒక 2-3 లక్షలు ఇచ్చి ఆదుకోవాలి. అయితే నీ ప్రభుత్వానికి కాస్త ఆసరా ఉంటుంది. అయితే ఈసీ నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఇవాళ మనకి ఎలక్షన్ లిస్ట్ కూడా వచ్చింది. అన్ని గ్రామాల వారిగా మీకు PDF link ఇచ్చాను. మొత్తానికి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో మనకు 6-7 తేదీల కల్లా అన్ని ఫైనల్ అయిపోతాయి. 8వ తారీఖున మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక విద్యా అర్హతలు ఏముండాలి, ఎలా మీరు నోటిఫికేషన్ పీడిఎఫ్ చెక్ చేసుకోవాలి, అప్లికేషన్ విధానం ఏముంటుంది, అదే రోజు ఫలితాలు ఉండబోతున్నాయి. కాబట్టి మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి జీపీలేని అండ్ ఏ విధంగా ఎన్నికలకు సిద్ధమవుతుంది ఈసారి ఎలక్షన్ కమిషన్, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. అయితే ఈ వీడియోలో నేను చాలా తక్కువ చెప్తున్నా, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తిరిగి రిప్లై పంపండి. అండ్ వీడియోకి ఒక 100 మందికి షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.